మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలపై మండిపడ్డ నాగార్జునసాగర్ ఎడమ కాలువ డిసి చైర్మన్ రాపర్ల బాలకృష్ణ, టిడిపి గ్రామ పార్టీ అధ్యక్షులు మొక్కపాటి వెంకట రామారావు, దేవరపల్లి సురేష్, కోఆపరేటివ్ చైర్మన్ పిన్ని బోయిన సుజాత, రాపర్ల చంద్రమోహన్, ఆలూరి జనార్దన్ రావు. ముసునూరు మండలం కాట్రేనిపాడులో నిర్వహించిన పత్రిక సమావేశంలో ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పేర్ని నాని ఏదో మాట్లాడాం, ఏదో చేశాము అని మాట్లాడారని, అసలు ఆయన మాట్లాడిన మాటల్లో ఎక్కడైనా నిజాలు ఉన్నాయా అని ప్రశ్నించారు. తమ పార్టీ నాయకులనే కుక్కతో సంబోధించిన వ్యక్తి ఇతర పార్టీ నాయకులకు ఏమి గౌరవం ఇస్తారని నాయకులు ప్రశ్నించారు. నూజివీడు నుండి ఏలూరు వెళ్లే మార్గంలో గల ముసునూరు గోపవరం రోడ్డు నిర్మాణ పనులలో గత ఎమ్మెల్యే తనయుడు లోన్లు తీసుకుని పనులు చేయకుండా జాప్యం చేశారని, అందువల్లే ఈరోజు ఆ పరిస్థితి వచ్చిందని, అయితే కోర్టు ద్వారా త్వరలో మంత్రి పార్థసారథి ముసునూరు గోపవరం రోడ్డు నిర్మాణ పనులు చేయబడతారని వారు తెలియజేశారు.
పేరు రాపర్ల బాలకృష్ణ, బీసీ చైర్మన్, వేంపాడు మేజర్ కాలువకి. మొన్న మన చిన్నంపేటలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఆవిష్కరణకి ఒక ముఖ్య అతిథిగా పేర్ని నాని అనే ఒక అతను వచ్చి మన మంత్రివర్యులు పార్థసారథి గారి మీద ఏదో చెప్పినట్టు ఏంటి, వచ్చి అటు వెలిసి వెళ్ళిపోతుంది, ఏదో మాటలు తోటాలు మాట్లాడుతున్నాడు. నువ్వు ఒకటే చెబుతున్నావు, నీకు రాష్ట్ర ప్రజల తరపున నీకు హెచ్చరిస్తున్నావు, నువ్వు అనవసరంగా మాటలు మాట్లాడి మీ వైసీపీ మోకలు నువ్వు మాట్లాడినంత మాత్రాన్న ఏళ్ళేసి సబ్జెక్టు తెలుసుకుని మాట్లాడు. ముసునూరు మండలంలో మినిస్టర్ గారు ఏ రోజున రాలేదు రా, ప్రతి గ్రామం రా. మీ ఎమ్మెల్యే గారు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ప్రతాప్ నాయుడు గారు ఎన్నిసార్లు గ్రామాల్లో తిరిగాడు నియోజకవర్గంలో, అలాగే మంత్రివర్యులు ఎన్నిసార్లు గ్రామంలో గ్రామాల్లో తిరుగుతున్నారు అనేది వాస్తవాలు తెలుసుకుని మాట్లాడటం నేర్చుకో. నేను ఒక ఆయన అంటున్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు గౌరవించట్లేదని. మీరు ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు మీరు రెండు వేల పద్దె ఇరవైలో మీరు ఏ విధంగా మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు? మీరు కొడాలి నాని, గుడివాడ కొడాలి నానితో కానీ ఇటు మన వంశీతో కానీ మీరు బూతులు తిట్టించి ఏమీ ఎరగని భువనేశ్వరమ్మ మీద కూడా మీరు బూతులు తిట్టారు. మీకు గుర్తులేదా? రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు మీకు ఆ బుద్ధి చెప్పడానికి పరిమితం చేశారు, అది గుర్తుంచుకోండి. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, మీరు ఏమి అభివృద్ధి చేయలే. మూడు రాజధానులు అన్నారు, ఎక్కడా కూడా తట్టడు మట్టి లేదు. మీరు రండి, మా మా ఛార్జీలతో మిమ్మల్ని తీసుకెళ్తాం. మీ నాయకుల్ని, నూజివీడు నాయకులు, వైసీపీ నాయకులకి మేము చెబుతున్నాం, రాజధాని ఎంత అభివృద్ధి చెందిందో, అలాగే పోలవరం ఎంత అభివృద్ధి చెందిందో. నిన్నగాక మొన్న చింతలపూడి కూడా కోర్టులో దాన్ని స్టే తీసేశారు. అది కూడా అభివృద్ధి చెంది అయ్యేటట్టు మన చంద్రబాబు నాయుడు గారి కృషితో ఇది చేపిస్తున్నాము.
ముసునూరు రోడ్డు గతంలో మన వైసీపీ ప్రతాప్ నాయుడు గారి అబ్బాయి ఎన్డిఎఫ్ నిధులు అడ్వాన్స్ తీసుకుని, మరి లోను ఏ బ్యాంకు కూడా తెలియదు, దాంట్లో లోన్ తీసుకుని దాన్ని మళ్ళీ శాంక్షన్ అవ్వకోకుండా అలా విధంగా దాన్ని అడ్డు పెట్టారు. దానికి మన మంత్రివర్యుల గారి కృషితో దాన్ని ఇప్పుడు తొందరలోనే ఆ రోడ్డు కూడా శాంక్షన్ అవుద్ది. మీరు వైసీపీ నాయకులు మొన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు, కోడి పందాలు ఏదో మీర్జాపురంలో క్యాసినో మేము వెళ్ళి చూసాము అని. గుడివాడలో క్యాసినో ఏం జరిగిందో, గన్నవరంలో క్యాసినో ఏం జరిగిందో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. సాంప్రదాయ పథకంగా గేదెలు, ఆవులు, ఆడపిల్లలకి ముగ్గులు పోటీలు, కోడి పందాలు అనాగరి నాగరికతగా ఎప్పటి నుంచో వచ్చే ఆచారమే తప్ప అక్కడ అసంఘిక కార్యక్రమాలు ఏది జరగలేదు. మీరు మీడియా ముందు మాట్లాడేసేసి ఏదో బుధాలు కొట్టేసేసుకుని మేమేదో గొప్ప వాళ్ళం అనుకోమాకండి. మీరు ఈ మొన్న మన మంత్రివర్యులు కూడా పార్టీలకు అతీతంగా పాలగడి వెంకట్రావు గారి విగ్రహావిష్కరణకు కూడా వచ్చారు. అది తెలుసుకోండి మీరు ముందు. అంటే నూజివీడుని ఎంత అభివృద్ధి చెందుతుందో అందరికీ జనాలందరికీ తెలుసు. మీరు అనవసరంగా మంత్రివర్యుల మీద బురద జిమ్మేసి, మొన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఏది మన ఇక్కడ ఎక్కడో ప్యాకాట పట్టుకున్నారు రెండు వందల ఎనభై మంది, అందులో తెలుగుదేశం నాయకులు తప్పించేశారు అని. నిజంగా తెలుగుదేశం నాయకులను తప్పించేస్తే అసలు పట్టుకునే వాళ్ళే కాదు. ఎవరైనా సరే జోదక్రియలైనా జరిగినా ఉపేక్షించేది లేదు అని చెప్పి మంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది. అది ఏం మాట్లాడుతున్నారా మీరు? రైతాంగం గురించి ఏం తెలిసి మాట్లాడుతున్నారు? మీ నాయకుల తోటల్లో పామాయిల్ మొక్కలు దొరక్క మీ గవర్నమెంట్ లో దొంగతనంగా మొక్కలు పీక్కుపోయారు. అది తెలుసుకోండి ముందు. ఈ రోజు పామాయిల్ ఉచితంగా ఇస్తుంది గవర్నమెంట్ మొక్కలు వేసుకోమని చెప్పి. అది ముందు మీరు ఆ వాస్తవాలు తెలుసుకోండి. మీ నాయకుల తోటలోనే పీక్కుపోయారు మొక్క దొరక్క. అవన్నీ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి. పెరిగిన ఒక నాని, నువ్వు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడు ముందు. ఒక మనిషి మీద ముందు మాట్లాడేటప్పుడు ఏదో వచ్చేసి నువ్వు ఇక్కడేదో మాట్లాడేస్తే ప్రకటనలు పలికేస్తే ప్రజలు చూస్తా ఊరుకోరు, తగిన బుద్ధి చెబుతారు. మొన్న మీ మీ నా మీ నాయకులే కదా విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పాడు? కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం కూడా జగన్మోహన్ రెడ్డి గెలవడని చెప్పాడు. అది మీరు అది తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. కూటమి ప్రభుత్వం ఇటు సంక్షేమ పథకాలకు కానీ అటు అభివృద్ధి వైపు కానీ ఎక్కడి దాకా ఎందుకు? లాస్ట్ ఇయర్ వేంపాడు, మన వేంపాడుకి ఏ రోజునైనా సరే పట్టుమని పది రోజులు నీళ్లు వచ్చినాయా? డెబ్బై ఐదు రోజులు నిరాడంబరంగా మాకు నీళ్లు వద్దు బాబు అని చెప్పి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా బాగా పెరిగింది. ఛాలెంజ్, మేము ఛాలెంజ్ చేసి చెబుతున్నాం, వేంపాడికి అన్ని రోజులు ఇన్ని సంవత్సరాల్లో నీళ్లు ఏనాడైనా వచ్చినాయా అని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మేము గ్రౌండ్ వాటర్ కూడా చాలా పెరిగింది, రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే పంటలు కూడా బాగా పండుతున్నాయి. చాట్రాయి కానీ ముసునూరు కానీ ఇటు నూజివీడు కానీ ఎంతో బాగా పంటలు కూడా పండుతున్నాయి. మంత్రివర్యులు ఆయన ఫస్టే చెప్పారు, పెద్ద పాలేరెళ్ళే కోటలో కూర్చోకోకుండా నేను పెద్ద పాలేరే పాలేరెళ్ళే చేస్తానని. నిన్న టెన్త్ క్లాస్ పిల్లలకి ఆయన అల్పాహారం నియోజకవర్గం మొత్తం కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీద అల్పాహారం, అలాగే వాళ్ళ అబ్బాయి నితిన్ కృష్ణ గారి పేరు మీదుగా ఆగిరిపల్లిలో దత్తత తీసుకుని వాళ్ళకి పేద ప్రజలకి పాడి గేదెలు, కుట్టి మిషన్లు, తోపుడు బళ్ళు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. మీరు ఏం చేశారయ్యా? మీ నాయకులు, మీ ఎమ్మెల్యే గారు ఏనాడన్నా ఇట్లా జనాలకు సేవ చేశారా? వాస్తవాన్ని తెలుసుకుని మాట్లాడండి, మాట్లాడటం నేర్చుకోండి. మాకు తెలుగుదేశం అంటే ఒక క్రమశిక్షణ, కూటమి ప్రభుత్వం అంటే అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ వారు కానీ, ఇటు అందరూ కూడా ఒక మీరు రారు కూటమి ఉన్నంతకాలం. మళ్ళీ రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది. మీరు పగటికాలు కనకండి, రండి, రేపు రండి, అసెంబ్లీ జరుగుతుంది రేపు ఫిబ్రవరి పదహారు పదకొండో తారీఖు నుంచి. జీతాలు ఇళ్ళ దగ్గర ఉండి జీతాలు తీసుకోవటం ఏంటయ్యా మీరు ఎమ్మెల్యేలు? సిగ్గు శరం ఏమైనా ఉందా మీకు? రండి, వచ్చి అసెంబ్లీలో కూర్చోండి. ప్రతిపక్ష హోదా మేము మీరు చేసినట్టు చెయ్యం, మిమ్మల్ని చాలా గౌరవిస్తాం మేము.
మినిస్టర్ గారి మీద పేర్ని నాని గారు ఒక మినిస్టర్ చేసి ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నాడో ప్రజలందరికీ వింటున్నారు, చూస్తున్నారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కన్నా బాగా చేస్తాడు అని జనం అపోహపోయి ఇష్టం వచ్చినట్టుగా ఆయనకు మెరికల్ లాంటి కుర్రోళ్ళని తయారు చేశాడు. కొడాలి నాని గారు అనంగా, వంశీ గారు అనంగా, మరి పేర్ని నాని గారు అనంగా, అనిల్ గారు అనంగా, అనిల్ కుమార్ యాదవ్ గారు అనంగా, ఇటువంటి రవిడేశాలని మెయింటైన్ చేసి నువ్వు మీరు శుభ్రంగా చేస్తే అసలు మీ దాంట్లో రేషన్ సివిల్ సప్లై మినిస్టర్ నాని గారు మీరు కలిసి మీ గొడవలు ఎందుకు దాచుకున్నారు అసలు బియ్యం? మీది మొట్టమొదటి అదేగా కేసు. స్టార్టింగ్ గవర్నమెంట్ రావటమే మొదలు మీది. నిన్న ఏదో తిరువూరు దగ్గర రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణకు వచ్చి మీ ఎమ్మెల్యే ఎవర్రా అంటే ప్రతాప్ అప్పారావు గారు. ప్రతాప్ అప్పారావు గారు అంటే అన్నం తింటలేదు జనం, ఏమైనా గడ్డి మేస్తున్నారా లేదా చెప్పేవాళ్ళు మేస్తున్నారా? ఏం భాష అండి ఇది? ఏం భాష? రేపు ఒకటో తారీఖున ఆదివారం వస్తుందంటే, లేదా హాలిడే వస్తుందంటే ఈ రోజు ఇస్తున్నాం పెన్షన్లు నాలుగు వేల రూపాయలు. గవర్నమెంట్ వచ్చి రాగానే ఏడు వేల రూపాయలు ఇచ్చాం. నిన్నగాక మొన్న పోలీసులు ఉద్యోగస్తులకి ఎన్నో ఎన్నో కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చారు ఒకసారి, పెండింగ్ బిల్లు అన్ని ఒక్క రోజునే. ఏ ఏమి ఇవ్వట్లేదు, ఏ ఊరు రావట్లేదు మినిస్టర్ గారు. మీకు ఏంటి వస్తున్నాయా ఏది పెన్షన్స్? లేకపోతే ఎవరైనా చనిపోతే చూడటానికి ఒక రోజు రాలేకపోవచ్చు. స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్ అయితే ఈ ఊళ్ళోనే ఉంటాడు, కాట్రేనిపాడులో లేదా ఈ నూజివీడులోనే మండల మండలాలు కానీ లేదా జిల్లా పరిషత్తులు కానీ ఇవన్నీ చూసుకోవాలి కదండి. అన్ని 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 గ్రామాలు చూసుకోవాలి కదా.
ప్రజా దర్బార్లు పెట్టి మీ ఓ పిల్లగాడిని పట్టుకుని అడుగుతున్నాడు ఆయన ఫోన్లో, నీకు ఎన్ని సంవత్సరాలు నాయన అంటే పదకొండేళ్ళు. ఓ అబ్బో ఇంకా పద్నాలుగేళ్ళు, ఇంకా పదకొండేళ్ళు దాకా బతకొచ్చు అంటే ఏంటి? నేను సీఎం అవుతానన్నాడు పిల్లడితో అనిపించారు. ఆయన ఎక్కడ పట్టుకున్నారు మరి? అలా తయారు చేసి ఇష్టం వచ్చినట్టుగా ఎందుకు నోటికి ఎంతమందికి ఇచ్చాడు ఆయన? చనిపోతే సీఎం చెక్కులు ఎంతమందికి ఇచ్చాడు? ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చాడు? ఒక నూజివీడు నుంచి ఏలూరు రోడ్డు ఏపీ ప్రతాప్ గారు ఎన్ని చెట్లు, ఎన్ని ఎన్ని టన్నుల చెట్టు, ఎన్ని లారీలు తోలుకెళ్ళాడు వాళ్ళ అబ్బాయి ఉండి. ఇప్పుడు ఆ రోడ్డుని బాగు చేయటం ఎందుకని బాగు చేయరని మేము మినిస్టర్ గారిని అడిగితే ఎవరు చేసిన బిల్లు వాళ్ళకి వెళ్ళొద్దంట, లోగడోళ్ళకి. మరి ఎట్లా తయారు చేశారో ఆ చట్టం ఇప్పుడు చేయలేక కాదు, పది నిమిషాల్లో చేస్తారు, దాని గురించి కాదు, పది రోజుల్లో చేస్తారు. ఎవరు చేసినా బిల్లు వాళ్ళకి వెళ్ళొద్దంట. ఇది ఫ్రాడ్ ఒక నాలుగు వందల కోట్లు ఉందంట రాష్ట్రం మొత్తం మీద. మినిస్టర్ గారిని అడిగితే చెప్పారు, మరి ఇక్కడ నీళ్లు తీసుకొస్తే ఏ విధంగా ఈ విధంగా తీసుకొచ్చామని అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చి దారి అమ్మట రోడ్లు సైడ్లు అమ్మట పడి ఊర్లు వంకలను చూడకుండా నీళ్ళు సరిపోతాయా మీకు, లేదా ఇంకొక ఊరికి ఇంకా గ్రామానికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి, ఇవన్నీ కూర్చుని అసలు మినిస్టర్ గారు రాకపోతే ఇవన్నీ తెలుసుద్ది? మినిస్టర్ గారు రాలేదని చెప్తున్నారు కదా వాళ్ళు. ఎర్ర కొండలు అంట, ఎర్ర ఎర్ర బంగారం అంటే అది ఎక్కడ ఉందండి? అసలు మా ఊరు బంగారం లక్ష రూపాయలు అన్నారు, ఎర్ర బంగారం అయితే రెండు లక్షలేమో కాసు. ఎర్ర బంగారం ఆగిరిపల్లి, ఆగిరిపల్లి మండలం వెనకబడిపోయి ఉంది, రీజన్ కానీ చెప్తున్నాం మేము. మా మండలం కానీ వెనకబడిపోయింది ఆగిరిపల్లి మండలం. అక్కడ ఎక్కువ బీసీసీ ఉన్నారు, వాళ్ళని అభివృద్ధిలో చెందాలంటే వాళ్ళ నాన్నగారి పేరు పెట్టి టెన్త్ ఇంటర్ అయిన కుర్రోళ్ళకి అల్పాహారం స్నాక్స్ అనమాట. అట్లాగే వాళ్ళ అబ్బాయి పేరు పెట్టి కుట్టు మిషన్లు, పాడి గేదెలు, పాడి గేదెలు షెడ్లు కట్టించుకుంటున్నారు గొడ్డకి. గవర్నమెంట్ ఊరినే కడుతుంది. ఇంక ఏంటి చేయింది? ఏంటి చేయింది? ఏంటి గవర్నమెంట్ చేయింది? ఏం పని చేయలేదు. సాల్తల జనానికి రోజు కూర్చున్నోడు కల్లా ఒక పదివేలు, నుంచున్నోడు ఒక మూడేళ్ళు అన్నట్టుగా ఉంది. వాళ్ళు ఇచ్చారు కదట, ఇచ్చారు కదట అది.
అందరికీ నమస్కారం. వారం లేని తనంతో పేర్ని నాని గారు మాట్లాడడం తప్ప వాస్తవం లేదు. పేర్ని నాని గారు ఎర్రమట్టి శారద గారు అక్రమంగా తరలిస్తున్నారనే మాట వాళ్ళ ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడిగించగలడా? ఆ దమ్ముందా? మాకు ఈ రెండు సంవత్సరాల్లో నూజివీడు నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందిందంటే మా నియోజకవర్గ ప్రజల అదృష్టం అది. ఎమ్మెల్యేగా ప్రతాప్ గారు ఉండగా ఏ రోడ్డు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఈ కూటమి ప్రభుత్వం మీద వారవలేనితనంగా లేని మాటలు సృష్టించి ప్రజలను గందరగోళానికి గురి చేయటం తప్ప చేసింది ఏమి లేదు వైసీపీ ప్రభుత్వం. కాబట్టి శారద గారు నిరంతరం ప్రజల్లో ప్రజా సమస్యల మీద ప్రతి మండలానికి ప్రజా దర్బారు పెట్టి అందరి సమస్యలను అడిగి తెలుసుకుని సత్వర పరిష్కారం కోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఉండటం, మా నియోజకవర్గానికి మంత్రిగా ఉండటం మా ప్రజల నూజివీడు ప్రజల అదృష్టం. ఎప్పుడో ముప్పై ఐదేళ్ల క్రితం పాలాడ వెంకటరావు ఉన్నారు. సమర్థత గల నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు శారద గారిని మంత్రి పదవి ఇచ్చి నూజివీడు అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా ఆయన సహకారంతో ముందుకెళ్తున్నాము. కాబట్టి మీరు ఎలాంటి నిందలు వేసినా, ఓర్వలేనితనంతో ఎన్ని ఇది చేసినా ప్రజలైతే నమ్మే పరిస్థితిలో లేరు. మీరు చేసిన అవినీతి, అక్రమాలు, మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానులు అని చెప్పి ప్రజల్ని గందరగోళాన్ని సృష్టించి అభివృద్ధికి నోచుకోకుండా చేశారు. కాబట్టి ఇలాంటి ఆరోపణలు మరి ఎప్పుడు చేయొద్దని నాని గారికి హెచ్చరిస్తున్నాం.